జై భారత్. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. ఈ విషయాన్ని నేను చాలాసార్లు వీడియో చేసిన ప్రతిసారి కూడా, మీ ముందుకు వచ్చిన ప్రతిసారి కూడా ఈ మాట నేను ఉచ్చరిస్తూ ఉన్నాను. ఎందుకు ఈ మాట నేను ఉచ్చరిస్తూ ఉన్నానంటే, ఈ మాటని చాలామంది విస్మరించారు మన భారతీయులు. ఎందుకంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నా సహోదరులు అని మనం ప్రతిజ్ఞ చేసాం. అలాగే భారతదేశము నా మాతృభూమిని కూడా మనం ప్రతిజ్ఞ చేసాం. కానీ ఈ రోజున మనందరం అంటే చాలామంది ఎలా విడిపోయామంటే, మనం మతాల వారిగాను, కులాల వారిగాను, ప్రాంతాల వారిగా మనం విడిపోయాం. విడిపోయి అన్నదమ్ముల వలె ఉండవలసిన మనము ఒకరిని ఒకరము ద్వేషించుకుంటూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం నుంచి రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథము కీర్తన గ్రంథము నూట ముప్పై మూడో అధ్యాయము మొదటి వచనము, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అనుంది. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము అంటే, సహోదరులు ఐక్యత కలిగి ఉండటం అనేది ఓన్లీ క్రైస్తవులకా ఈ మాట? బైబిల్ ఓన్లీ క్రైస్తవులకా కాదు కదా. బైబిల్ అనేది యావత్ మానవాళికి. కనుక భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనే మాట ఇక్కడ కూడా మనకు కనబడుతుంది. ఏంటది? సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఈ రోజున మనమందరం కూడా ఒకే కుటుంబంగా ఉంటూ ఉన్నాం. ఒకే కుటుంబంగా మనందరం కూడా ఉంటూ ఉన్నాం. అయితే అలాంటి ఒకే కుటుంబంగా ఉన్న మన అందరము ఈ రోజున ఎలా విడిపోయామంట? మతాల వారుగాను, కులాల వారుగాను, ప్రాంతాల వారుగాను మనం విడిపోయి ఒకరినొకరు ద్వేషించుకుంటూ మన జీవితాలు గడిపేస్తూ ఉన్నాం. ఇది మనకి ఏమాత్రము కూడా శ్రేయస్కరం కాదు. ఏమాత్రం కూడా మన భారతీయులకి ఇది మనం శ్రేయస్కరం కాదు. అంత మాత్రమే కాకుండా మనం చేసినటువంటి ప్రతిజ్ఞకు మనము ద్రోహం చేస్తూ ఉన్నాం. మనము ఒక వీడియో చూద్దాం. ఒక వీడియో చూసిన తర్వాత ఆ వీడియో పైన మనము కొన్ని విషయాలు మనం మాట్లాడటానికి సిద్ధపడదాం. చూడండి, ఒక వీడియో చూద్దాం.
దైవజనులందరికీ కూడాను, ఇక్కడ ఉండే విశ్వాస సోదరులు, సోదరిమణులు, చిన్నలు, పెద్దలు ప్రతి ఒక్కరికి కూడాను వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ సహోదరుడు, మీ బ్రదర్ షఫీని. ప్రవీణ్ పగడాల గారు నిజం చెప్పాలంటే వారు గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. వారి గురించి నాకు తెలిసిన, నేను విన్నా, నేను తెలుసుకున్న విషయాలను బట్టి చాలా గొప్ప వ్యక్తిత్వం విషయం. అందరూ అనుకుంటుందంటే ప్రవీణ్ పగడాల గారు ఇప్పుడు మన మధ్యలో లేరు అనుకుంటున్నారు. నేను ఆ విషయాన్ని ఒప్పుకోను. ఎందుకంటే వారి భావాలు, వారి ఆలోచనలు, వారి మాటలు ఇప్పుడు మనతోటే ఉన్నాయి. అయితే నేను ఇక్కడ మీ అందరినీ కోరుతుంది, దైవజనులందరినీ నేను కోరుతుంది, మనలో ఎంతమంది ప్రవీణ్ పగడాల గారి భావాలతో పాటు నిల్చున్నాం చేయొత్తండి. ఎంతమంది ఈ భావాలతో పాటు నిల్చున్నాం? ఏదో వచ్చామా, చూసామా, పోయామా అని కాకుండా వారి భావాలతో పాటు, వారి ఆశయాలతో పాటు, దేవుడిచ్చిన పిలుపుతో పాటు దైవజనులుగా మనం నిల్చోవాలి. ఎందుకంటే ఇహలోకం శాశ్వతం కాదు, పరలోకం నిత్య జీవమే శాశ్వతమైనది. కాబట్టి దానికోసం మనం ప్రజల్ని ఈరోజు సమాజంలో చూసుకున్నది మానవత్వం మంట కలిసిపోయింది, మానవత్వం లేకుండా పోయింది. సోదరులారా, ఈరోజు మన సమాజాన్ని మనం కాపాడుకోవాలి. మన సమాజాన్ని కాపాడుకోవాలంటే మనిషిని మనిషిగా చూసే సమాజాన్ని నిర్మించుకోవాలి. ప్రజల్లో మానవత్వం చచ్చిపోయింది, ధర్మం కనుమరుగైపోయింది. నిన్ను వలని పొరుగువారిని ప్రేమించుము అన్న ధర్మాన్ని మన ప్రజలకి పరిచయించాలి. దీనికోసమే మన ప్రవీణ్ పగడాల గారు పాటుపడ్డారు. వారు చేసిన ప్రయాణం ఊరూరు తిరుగుతూ ప్రజలకి పరిచయం చేశారు. ఇహలోకం కాదు, నిత్య జీవం గురించి మాట్లాడారు. సోదరులారా, సోదరి, మనం బిగించాలి. ధర్మం కోసం ఏదైతే నిల్చున్నామో, మనం ఏదైతే జస్టిస్, we want justice అని అంటున్నామో, దానికోసం ఇప్పుడు ఏదైతే ఐక్యత మనలో కనిపిస్తుందో, సహోదరులు కలిసి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. మనం అందరం కూడా విశ్వాసులు అనేక సంఘాలుగా విడిపోయి ఉన్నాం. కాదు, మనకు కావాల్సింది ఐక్యత. సోదరులారా, నేను మీ అందరితో పాటు కలిసి నిల్చున్నాను అని చెప్పడం కోసం ఇక్కడ వచ్చాను. మీ అందరితో పాటు నేను ఉన్నాను అని చెప్పడం కోసం నేను ఇక్కడికి వచ్చాను. కలిసి నిలబడదాం, కలిసి ఐక్యత కోసం నిలబడదాం. మన భారతదేశాన్ని ఒక ఐక్యతగా చేసుకునే మనం పూర్తి ప్రయత్నం చేద్దాం. జై హింద్.
సహోదరులు సఫీ గారు, దైవజనులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను, నేను మీ సహోదరుడైనటువంటి సఫీని అని వారు మాట్లాడుకుంటూ వచ్చారు. అంత మాత్రమే కాకుండా మానవత్వము మంటగలిసిపోయింది అని వారు ఎంతో బాధాకరమైనటువంటి హృదయంతో వారు మాట్లాడుకుంటూ వచ్చారు. నిజానికి ఆయన ఒక ముస్లిం సహోదరుడు. మరి ముస్లిం సహోదరుడు అయినప్పుడు అయినప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి ఎవరు? ప్రవీణ్ పగడాల గారు ఒక క్రైస్తవుడు కదా. మరి క్రైస్తవుడు చనిపోతే ఈయనకెందుకు అని అనుకున్నాడా? అలా ఆయన అనుకోలేదు. ఆయన మానవత్వాన్నే దృష్టిలో పెట్టుకున్నాడు. అంటే మానవత్వం తర్వాతనే ఏదైనా సరే అది అనే లెక్క. ఆయన లెక్క కాదు, మన లెక్క కూడా అలాగే ఉండాలి. దేవుణ్ణి ఎవరు చూశారండి? దేవుడు ఉన్నాడనేది ఒక నమ్మకం. దేవుడు ఉన్నాడనేది ఒక నమ్మకం. దేవుణ్ణి చూసినట్టు వారు ఎవరూ లేరు కదా ఈ భూమి మీద. కనుక బైబిల్ గ్రంథం నుంచి ఒక మాట ఉంటుంది, మీకు ఈ సందర్భంలో నేను చదివి వినిపిస్తాను, గమనించండి. బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త అంటే మొదటి యోహాను మొదటి యోహాను నాలుగవ అధ్యాయము మొదటి యోహాను నాలుగో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటో వచనాలు. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధకుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెను ఆజ్ఞను మనం ఆయన వల్ల పొంది ఉన్నాము. మనం ఆయన వల్ల పొంది ఉన్నాము. ఎవరి వల్ల పొంది ఉన్నాము? ఇది యేసుక్రీస్తుల వారు చెప్తున్నటువంటి మాట. ఏమంట? తన సహోదరుని ప్రేమించు దేవుని ప్రేమించేవాడు తన సహోదరుని కూడా ప్రేమించాలి. తన సహోదరుని ప్రేమించేవాడు ప్రేమించిన వాడు దేవుని ప్రేమిస్తున్నాడనే మాటకి అది అబద్ధం అని చెప్తుంది బైబిల్ గ్రంథం. ఏం చేతను? బ్రతికి ఉన్న తన సహోదరుని ప్రేమించిన వాడు చూస్తూ తన తను చూస్తున్నటువంటి సహోదరుని ప్రేమించినటువంటి వాడు చూడలేనటువంటి దేవుణ్ణి ప్రేమిస్తున్నాడంటే అది నమ్మశక్యం కాదు అని చెప్తుంది. ఇంకా మనం ముందుకు చూసుకుంటూ ఉంటే కనుక దేవుణ్ణి ప్రేమి మని దేవుణ్ణి ప్రేమించేవాడు దేవుని నువ్వు ఎలా ప్రేమిస్తున్నావో యాజ్ it ఈస్గా మనిషిని కూడా ప్రేమించాలి. దానికే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని బైబిల్ గ్రంథం చెప్పింది. కనుక ఇక్కడ సహోదరులు సఫీ గారు ఆయన మరి గొప్ప వక్త అని చెప్పాలి ఆయన్ని. ఎలా అంటే అనేకమైనటువంటి మోటివేషన్కి సంబంధించినటువంటి వీడియోలు ఆయన చేసుకుంటూ వచ్చారు. అనేక గ్రంథాలు కూడా ఆయన అధ్యయనం చేసుకుంటూ వచ్చారు. వారికి అర్థమైంది ఏమిటి అని అంటే, మొట్టమొదటగా మానవత్వాన్ని మనము విస్మరించకూడదు, మానవత్వాన్ని విస్మరించకూడదు. మానవులందరూ కూడా ఒకే సంతానం నుంచి వచ్చిందని బైబిల్ గ్రంథం చెప్తుంది. మానవులందరూ కూడా ఒకే సంతానం నుంచి, ఒకే జంట నుంచి వచ్చిందని బైబిల్ గ్రంథం చెప్తుంది. అలాగే భగవద్గీత కూడా మనం చూసినట్లయితే భగవద్గీతలో ఏముంటుందంటే, ఈ యొక్క జీవులన్నిటికీ, ఈ భూమి మీద ఉన్న జీవులన్నిటికీ తల్లి భూ ఈ యొక్క ప్రకృతి, తండ్రి పరమాత్మ, అంటే బీజప్రద బీజప్రదాత నేను అన్నాడు. అంటే అసలు ఏం చెప్తున్నాడు భగవద్గీతలో? ఈ ఈ యొక్క ప్రకృతి ఏదైతే ఉందో ఈ ప్రకృతి జీవులన్నిటికీ తల్లి, వాటికి జీవప్రదాత బీజప్రదాత నేను అని చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? అన్నీ కూడా మట్టిలోంచి వచ్చాయి, తిరిగి మట్టిలో కలిసిపోతాయి. మనం మట్టిలోంచి వచ్చామండి. ఆహారం మనం తినే ఆహారం మట్టిలోంచి వస్తుంది, మనం వేసుకునే బంగారం మట్టిలోంచి వస్తుంది, పెట్రోల్ మట్టిలోంచి వస్తుంది, రాగి మట్టిలోంచి వస్తుంది, సమస్తం మట్టిలోంచే వస్తున్నాయి. తిరిగి చనిపోయిన తర్వాత వాటిని మళ్ళీ తిరిగి మట్టిలోకే అవి చేరిపోతూ ఉన్నాయి. కనుక ఈ ప్రకృతి అంతా కూడా మరి ఈ జీవరాశులందరికీ తల్లి, ఈ వీటన్నిటికీ జీవప్రదాతని బీజప్రదాతని నేనని ఆయన చెప్తున్నాడు. కనుక మనకు అర్థమవుతుంది ఏంటండి, మీరు చక్రీ సినిమా చూసే ఉంటారు, అందులో ఒక పాట ఉంది, జగమంత కుటుంబము నాది ఏకాకి జీవితము నాది, జగమంత కుటుంబము నాది ఏకాకి జీవితం, సన్యాసము శూన్యము నావే, జగమంత కుటుంబము నాది ఏకాకి జీవితము నాది అనే పాట ఆ చక్రీ సినిమాలో ఉంటుంది. అంటే ఏంటి, ఈ విశ్వం అంతా కూడా ఈ విశ్వం అంతా కూడా ఒకే కుటుంబం. ఇది మన హైందవ సహోదరులు వసుదైవ కుటుంబం అంటారు. ముస్లిం సహోదరులు, క్రైస్తవ సహోదరులు ఏమంటారంటే ఆదామవ్వల జోడ నుంచి వచ్చినటువంటి కుటుంబం అంటారు. ఏదేమైనప్పటికీ కూడా మన అందరూ మానవ జాతి అంతా కూడా మరి ఒకే కుటుంబంగా మనం ఉంటూ ఉన్నాం. అయితే ఈ యొక్క ప్రపంచం మాట కాసేపు పక్కన పెడితే ఇండియా, మన ఇండియాని మనం ఏమన్నాం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులు నా సహోదరులు అని అన్నప్పుడు మనం సోదరభావంగా ఉండగలుగుతున్నామంటే లేదు, ఉండలేకపోతూ ఉన్నాం. ఏం చేత ఉండలేకపోతున్నామంటే, ఎందుచేత ఉండలేకపోతున్నామంటే, అరే వాడు పలానా మతస్థుడురా, ఒరే వాడు పలానా కులాన కులమోడురా, ఒరే వాడు పలానా ప్రాంతం వాడురా, ఇది మనలో ఉన్నటువంటి విధానం. కనుక ఈ విధానాలన్నీ మనలో పెట్టుకుని మనం ఏం చేస్తున్నామంటే, ఒక సహోదరుడు ఆపదలో ఉన్నప్పుడు వాడికి మనం సాయం చేయకపోగా అతనికి వ్యతిరేకంగా విరోధంగా మనం మాట్లాడుతూ ఉన్నాం. ప్రవీణ్ పగడాల గారు చనిపోయినటువంటి విషయం సహోదరులు సఫీ గారికి తెలిసిన వెంటనే ఆయన మరి చనిపోయినటువంటి ఆ యొక్క రాజమండ్రి కూడా ఆయన వెళ్ళారు. ఆ రాజమండ్రి వెళ్ళి అక్కడ పోస్ట్ మార్టం దగ్గర కూడా వారు ఉన్నారు. వారి యొక్క అంత్యక్రియల దాకా వారు కూడానే వెంట వెంట వెను వెంట వెను వెంట ఉన్నాడు. ఏమంటున్నాడు ఆయన? నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీకు సహాయంగా ఉంటాను, మనందరం ఐక్యతగా ఉండాలి. ఎవరైతే ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారు చనిపోవడానికి కారకులయ్యారో వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి అని ఆయన ఒక మానవతావాదిగా వచ్చి ఆ క్రైస్తవ సమాజంలో కలిసిపోయారండి. సఫీ గారు, మీకు ప్రభునామంలో వందనాలండి. మీకు ఉన్నతమైనటువంటి ఆ భావజాలాలు ఉన్నాయి, దాన్ని బట్టి నేను ఎంతో సంతోషపడుతూ ఉన్నాను. అలాంటి ఉన్నతమైన భావజాలాలు గల వ్యక్తే ప్రవీణ్ పగడాల గారు చనిపోయారు. ఆయన చనిపోయిన చనిపోయిన తర్వాత ఆయన వీడియోలు కోకొల్లలుగా చూస్తున్నారండి. మనిషిని మనిషిగా చూడాలి, మనిషిని మనిషిగా చూడాలి. మనిషిని ఒక నువ్వు ఒక క్రైస్తవుడిగా చూడకు, ఒక హిందువుడిగా చూడకు, ఒక ముస్లింగా చూడకు, మనిషిని మనిషిగా చూడాలి అన్నాడు. గొప్ప మరి మానవత విలువలు కలిగినటువంటి వ్యక్తి అయినా అని మన సహోదరులు సఫీ గారు ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నారు. సహీ సహోదరులు సఫీ గారు ఎన్నో మోటివేషన్ స్పీచ్లు ఆయన ఇస్తూ వచ్చారు. ఎన్నో మోటివేషన్ స్పీచ్లు ఆయన ఇస్తూ వచ్చు. ఆ ఎన్నో మరి గ్రంథాలను ఆయన చదువుతూ వచ్చారు. అన్ని గ్రంథాల జ్ఞానం ఉన్నా ఆయనకు ప్రభు ఆయనకు దేవుడు అంత జ్ఞానం దయచేసినా కూడా మొట్టమొదటిగా ఆయన మనిషికి విలువ అన్నటువంటి సత్యాన్ని మనందరికీ ఆయన ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఆయన బైబిల్ గ్రంథం నుంచి ఒక మాటను కూడా ఆయన ఉచ్చరించాడు. ఏమిటది అంటే, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది ఎక్కడుందండి? కీర్తన గ్రంథము నూట ముప్పై మూడవ అధ్యాయము మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే ఆ మాట ఉంది. సహోదరులు ఐక్యత కలిగి ఉండంటే సహోదరులు అంటే క్రైస్తవులే సహోదరులా? క్రైస్తవులే సహోదరులా? హిందువులు సహోదరులు కాదా? ముస్లింల సహోదరులు కాదా? మరి మనకు చేసిన ప్రతిజ్ఞ ఏమిటి? భారతీయులందరూ నా సహోదరులు అని ప్రతిజ్ఞ చేస్తామా? లేకపోతే హిందువులే నా సహోదరులు అని ప్రతిజ్ఞ చేస్తామా? లేదా క్రైస్తవులే నా సహోదరులను ప్రతిజ్ఞ చేస్తామా? లేదు ముస్లింలే నా సహోదరులను ప్రతిజ్ఞ చేస్తామా? అలా చేయలేదు కదా. మనం ఏమని ప్రతిజ్ఞ చేస్తామంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులను ప్రతిజ్ఞ చేస్తాం. మరి ఆ ప్రతిజ్ఞకు మీరు ఈనాడు కట్టుబడి ఉన్నారా అని అనేది ఎవరికి వాళ్లే వారు ఆత్మ పరీక్ష చేసుకోవాలండి, హృదయ పరీక్ష అనేది చేసుకోవాలి. ఈ రోజున నేను ఒక్కటి చెప్పదలుచుకున్నాను, మనము ఎవరికైనా సాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మన ద్వారా వారిని బాధ పెట్టకూడదండి. ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత కొంతమంది మతోన్మాదులు, మనం అక్కడ మనం మతాన్ని తీసుకురావద్దండి, కొంతమంది మతోన్మాదులు తాగి చచ్చాడు, మా బాగా చచ్చాడు, కుక్కసావు చచ్చాడు, నక్కసావు చచ్చాడు, వీడికి ఇలా జరగవలసిందే ఏంటి? ఒక మనిషి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినా కూడా ఏమండి, రాబందులు కూడా చచ్చిన చచ్చిపోయిన రాబందులు శవాన్ని పీకు తింటాయి. రాబందులకి మనకి తేడా ఏంటి చెప్పండి? మనిషిగా ఉండి నీ వంతు నువ్వు సాయం చేయకపోగా నీవు రాబందులాగా నువ్వు పీకు తింటావా? ఇదా నీకు నేర్పినటువంటి ధర్మం? ఇదా నీ గ నువ్వు నేర్చుకున్నటువంటి సమాజానికి నువ్వు ఇస్తున్నటువంటి సందేశం ఇదా? నీ బిడ్డలు ఇదే నేర్చుకుంటారు. రేపొద్దున సభ్య సమాజం ఇదే నేర్చుకుంటుంది. నీ పక్కింటోడు చచ్చిపోతే సరిహద్దు గొడవలు ఏ ఉంటాయి, మన పక్కింటోళ్ళకి మనకి సరిహద్దు గొడవలు ఏ ఉంటాయి. వాడు చచ్చిపోతే బాగా చచ్చాడు, దరిద్రం వదిలిపోయింది. ఇదా ఇదా మానవత్వం? మానవత్వము మంట కలిసిపోయిందని ఆయన కన్నీరు మున్నీరు పెట్టారండి. మానవత్వం ఆయన ఆయన హృదయంలో నుంచి తన్నుకొచ్చింది. మానవత్వం మంట కలిసిపోయింది అని ఆయన గొల్లుమని ఏడుస్తూ ఉంటే ఏమని మెసేజ్లు పెట్టారు తెలుసా? ప్రవీణ్ పగడాల గారు భార్య అంత గౌరవంగా మాట్లాడలేదండి. ప్రవీణ్ గారి భార్య చచ్చిపోయి ఏడవలేదు కదా, ప్రవీణ్ గారి భార్య బదులు ఈడు ఎడుతున్నాడేమో. ఎంత సంస్కృతిని, ఎంత సభ్య, ఎంత సంస్కారమైన మాటలు. ఆయన ఏడవడానికి కూడా ఆయనకి స్వేచ్ఛ లేదా? ఆయన ఏడవడానికి కూడా ఆయనకి స్వేచ్ఛ లేదండి. ఈ మాటలు ఎవరు మా మాట్లాడతారంటే మూర్ఖత్వంతో నిండిపోయినట్టు వారు, దురాత్మతో నిండిపోయిన వారు, దుష్టత్వంతో నిండిపోయిన వారు, అంధకారంలో ఉన్నవారు. ఇలాంటి మాటలు తప్ప మంచి మాటలు ఎందుకు వస్తాయండి?
కనుక షఫీ గారు, ప్రభునామంలో మీకు మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. మానవ జాతిని మేల్కొల్పే మాటలు మీరు చెప్పారు. ఇవి ప్రవీణ్ ప్రగా ప్రవీణ్ పగడాల గారు చెప్పారు. ఆయన ప్రవీణ్ పగడాల గారు క్రీస్తు బోధనను బట్టి
మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడండి. కష్టమా? చాలా కష్టం. మో చాలా ఈజీగా చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటది నిజంగానే. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును చంపింది ఎవరు అంటే మతమే కాదా? ఆమె రాంగ్? పిలాతు చేతులు కడిగేసుకున్నాడు, నాకెందుకు రా బాబు, నా లే చంపండి అని అన్నాడు. మతం నిజమైన మనిషిని చూస్తే బట్టలు చింపేసుకుంటది. ప్రధాన యాజకుడు అన్నాడు, యూదుల రాజుకు క్రీస్తు, ఏమి నువ్వు అన్నావు లేదా? అవును, నువ్వు అన్నట్టే మనుష్య కుమారుడు ఆకాశ మేఘారూఢుడై దిగివచ్చుట మీరు చూస్తారు అని అంటే ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం కావాలని బట్టలు చింపుకున్నాడు. మతము తట్టుకోలేదు మనిషిని. Try to live a real human life. నిజమైన మనిషిగా బ్రతికి చూడు, మతం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తన పట్టు కోల్పోతుంది.
ఆయన చెప్పింది ఏంటంటే, మనిషిని మనిషిగా చూడు, మనిషిని ఒక కులానికి ముడిపెట్టి చూడొద్దని చెప్పారు. మీరు కూడా అదే సందేశాన్ని ఇచ్చారు మానవాళికి. మానవాళికి మీరు కూడా అదే సందేశాన్ని ఇచ్చారండి. మీరు మతాన్ని చూడలేదు. మీరు అదే ఒక ముస్లిం సహో ముస్లింని కదా, నేను అక్కడికి వెళ్తే మా వర్గం వారు దాడి చేస్తారేమో అనుకోలేదు. అవన్నీ పక్కన పెట్టేసి పరుగు పరుగున వచ్చి నా సహోదరుడు చనిపోయాడు అని ఏడ్చారు మీరు. మీరు ఏడ్చినటువంటి ఆ యొక్క సందర్భంలో నేను చూసి నాకు కూడా ఏడుపు వచ్చిందండి. ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా నాకు బాధ వస్తుంది. అదండి మనిషికి కావాల్సిందండి. మేము ధర్మాన్ని కాపాడుతాం, ధర్మాన్ని రక్షిస్తామంటే ఏమిటి కాపాడుతాం, రక్షించటం? ఇతరులను బాధ పెట్టడమా? ఇతరులను బాధ పెట్టడమా? హైందవ సోదరులారా, నేను కూడా ఒక హైందవ సహోదరుణ్ణి. నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అని అంటే, గరికపాటి గారు ఉన్నారు, గరికపాటి నరసింహమూర్తి గారు. వారు ఎన్నో గ్రంథాలని పఠించిన వారు. ఆయన చక్కని సందేశాన్ని ఇస్తూ ఉంటాడు. మీరు ఏదైనా ఆయనకి సహాయం చేయండి. మీరు ఏమైనా ఆయనకి ప్రోత్సాహంగా ఆయనకి ధన సహాయం చేయండి, తప్పులేదు. చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు. ఎన్నో చక్కని మాటలు గ్రంథాల నుంచి తీసి చక్కని మాటలు చెప్తూ ఉంటారు. నేను కూడా వింటూ ఉంటాను వాళ్ళ యొక్క ప్రసంగాలు. వారికి మీరు ధారాళంగా సహాయం చేయండి. అలాగే గంగాధర శాస్త్రి గారు ఉన్నారు. చక్కని మరి భగవద్గీత ఏడు వందల శ్లోకాలు చక్కగా పాడి వారు విడిపించారు. అలాంటి వాళ్ళకి మీరు ఏదైనా సహాయం చేయండి. అంతేగాని ధర్మం రక్షణ ధర్మరక్షణ సమితి అని కొన్ని సమితులు, కొన్ని సంఘాలు పెట్టుకుని ఫోన్పేలు, గూగుల్ పేలు అవన్నీ పెట్టుకుని మేమేదో ధర్మాన్ని కాపాడుతామని ఇతర ధర్మాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సువార్త ప్రకటించుకుంటే వాళ్ళని కొట్టి, ముస్లింలు కొట్టి, అది ధర్మాన్ని కాపాడుతాం కదండి. అది ధర్మాన్ని కాపాడుతాం కదండి. మనం మూర్ఖత్వంగా ఉండొద్దు. నా యొక్క హైందవ సోదరులారా, మనం మూర్ఖత్వంగా ఉండొద్దు. మనకి జ్ఞానాన్ని ఎవరు బోధిస్తున్నారో వాళ్ళకి మనం సాయం చేద్దాం.
వాళ్ళకి మనం చేద్దాం. నాకు తెలిసినటువంటి వారు ముగ్గురు పేర్లు చెప్పాను. గరికపాటి నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారు, అదేవిధంగా మరి మరి సోదరులు గంగాధర్ శాస్త్రి గారు, ఇంకా అనేక మంది పండితులు ఉన్నారు. అలాంటి వాళ్ళకి మీరు మీరు విరాళాలు ఇవ్వండి, సహాయం చేయండి, ప్రోత్సహించండి. ఎందుకంటే వారు మనకు జ్ఞానాన్ని బోధిస్తున్నారు కనుక. అంతేగాని వాడిని బూతులు తిట్టి, ఈయన బూతులు పెట్టి, వాళ్ళ యొక్క పనిని చెడగొట్టి, వాళ్ళ యొక్క విశ్వాసాలను చెడగొట్టి, వాళ్ళ మీదకి రౌడీయిజం చేసి, వాళ్ళ మందిరాలు కూడగొట్టి, వాళ్ళంటి దుర్మార్గ పనులు చేసే వాళ్ళకి మీరు సహాయం చేయకండి. అది ఏ వర్గం వారైనా సరే అలాంటి వాళ్ళకి సహాయం చేయకండి. అలా సహాయం చేస్తే మనం కూర్చున్న కొమ్మ మనం నరుక్కున్నట్టే. ఎందుకంటే మన దేశంలో అనేక రకమైన విశ్వాసాలు ఉన్నాయి. మన లౌకిక రాజ్యం, మనందరం కలిసి సోదరభావంగా ముందుకు వెళ్ళిపోవాలి. ఎవరి విశ్వాసాన్ని వారు వారు ప్రకటించుకుంటూ, ఎవరి విశ్వాసాన్ని వారు కొనసాగించుకుంటూ ఇతరుల యొక్క విశ్వాసాన్ని గౌరవించాలని భారత రాజ్యాంగం చెప్తుంది. కనుక ఆ ప్రకారమైనటువంటి ప్రయాణం మనం చేయాలి. కానీ ఇలాంటి దుర్మార్గ పనులు చేసే వారికి సహాయం చేయొద్దండి, మనం తెచ్చుకున్నట్టు అవుతుంది. కనుక ఈ విషయాన్ని గమనించండి. మరి ముఖ్యంగా మరి ఇంత చక్కని సందేశాన్ని ఇచ్చినటువంటి మరి సహోదరులు షఫీ గారికి ప్రభునామంలో వందనాలు తెలియజేస్తున్నాను. సోదరులు షఫీ గారు గొప్ప సందేశాన్ని, మానవత్వానికి మించింది మరొకటి లేదని చక్కని సందేశాన్ని మీరు అందజేశారు. మీ యొక్క సహకారాన్ని మీ సోదరులకు ఇస్తానన్నారు. కనుక మిమ్మల్ని బట్టి నేను చాలా చాలా అంటే చాలా గర్వపడుతున్నాను, చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే మన దేశానికి ఒక గొప్ప జ్ఞానవంతుని మనం కోల్పోయామండి, గొప్ప పండితుని మనం కోల్పోయాం. ఆయన చెప్పినప్పుడు ఆయన అనేక గ్రంథాల నుండి ఆయన మాట్లాడుకుంటూ వచ్చారు. కొన్ని సందర్భాల్లో మనం అర్థం చేసుకోవటంలో మనకి అర్థం కాక కొన్ని బాధ కలగొచ్చు, ఆయన చెప్పిన మాటలో కొన్ని బాధ కలగొచ్చు. ఇప్పుడు ఆయన భూమి మీద లేడు. ప్రవీణ్ పగడాల గారు ప్రజెంట్ ఇప్పుడు ఆయన భూమి మీద లేరు. కనుక వారి కుటుంబము ఎంతో శోక సముద్రంలో మునిగిపోయిందండి. వారి కుటుంబం ఇద్దరు ఆడపిల్లలు, భర్త లేకుండా ఇద్దరు ఆడపిల్లలతో ఆమె జీవితాన్ని గడపాలి. కనుక వారికి మీరు ఓదార్పు మాటలు చెప్పకపోయినా పర్వాలేదు, కనీసం బాధ పెట్టే మాటలు మీరు దయతో మాట్లాడకండి, దయతో మాట్లాడకండి. వారు చెప్తున్నారు, తాగేసి చనిపోయాడు, కుక్క సావు చచ్చాడు, నక్క సావు చచ్చాడు. ఏమండి, ఆలోచన చేసుకోండి. ఒక పూజారి తాగుతాడండి? అలాగే ఒక ముల్ల, ఒక ముతవ తాగుతాడండి? ఒక సేవకుడు తాగుతాడా? కనీసం ఇంకిత జ్ఞానం ఉండాలి కదా మనం మాట్లాడటానికి. ఒకవేళ నిజంగానే దొంగసాటుని తాగడనుకుంటే ఏదో ఒక చాటు తాగుతాడు, కానీ దారి పొడుక్కు తాగకుండా వస్తాడా? ఈ మాత్రం మీకు అర్థం అవట్లేదా? అంటే దీని అర్థం ఏంటంటే ఈ కేసును తప్పుదోవ పట్టించడానికి, ఆయన క్యారెక్టర్ మీద మరి చెడు అభిప్రాయాన్ని పుట్టించడానికి పనిన పన్నాగమే కానీ అది పొరపాటును కూడా ఆ యొక్క వ్యక్తి ఎవరైతే బార్ షాప్కి వచ్చాడో, ఎవరైతే రోడ్ల మీద దొల్లుతా వచ్చాడో ఆ వ్యక్తి పొరపాటును కూడా ప్రవీణ్ పగడాల కాదు. పొరపాటును కూడా ఆయన ప్రవీణ్ పగడాల కాదు. ఆయన ముందుగానే ప్లాన్ ప్రకారం ముందుగానే హైదరాబాదులో ఆయన ఇంటికాడ నుంచి బయలుదేరినప్పుడు హైదరాబాదులోనే ఆయన ఎక్కడో కిడ్నాప్ చేసి ఆయన్ని ఒక వెహికల్లో ఎక్కించుకుని, అంటే ఆల్రెడీ ఆయన అక్కడ మరి చంపేశారో లేకపోతే కొన ఊపిరితో ఉంచారో మనకు తెలియదు. ఏదేమైనప్పటికీ అతన్ని ఒక కారులో పెట్టుకుని అతని బట్టలు అతని యొక్క బండి వేసుకుని ముందు బయలుదేరుతూ ఈ కారు ఫాలో అవుతూ వచ్చింది. ఈ కారు సుమారుగా నాలుగు ఐదు చోట్ల మనకు అది కనిపిస్తూ ఉంది. అది పోలీసు వారు వెల్లడి చేయలేదండి, పోలీసు వారు వెల్లడి చేయలేదు. మనలాంటి సహోదరులే మరి గొప్ప విషయాన్ని దాన్ని బయట వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ బైక్ ఎక్కడికి వెళ్తే అక్కడ కారు ఉంది, పెట్రోల్ స్టేషన్కి వెళ్తే పెట్రోల్ స్టేషన్ కాడ ఉంది, టోల్ గేట్ కాడికి వెళ్తే టోల్ గేట్ కాడ ఉంది. ఇలా నాలుగైదు సార్లు ఆ కారు కనిపిస్తూ ఉంది. అంటే ఈ మందు తీసుకున్న వ్యక్తి కూడా తాగలేదు. ఈ మందు తీసుకున్న వ్యక్తి పట్టుకెళ్ళి ఆ కారులో ఉన్న వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాళ్ళు తాగుతూ ఈ చనిపోయిన వాడికి పట్టిస్తూ అలా వారు ప్రయాణాన్ని కొనసాగించుకుంటూ వచ్చారు. ఆ అలాగే ఆ యొక్క బైక్ యొక్క జర్నీలో జర్నీ అంతా కూడా ఒకటి చేయలేదు. మనం కొవ్వూరు దగ్గర చూసినటువంటి వ్యక్తి వేరు, ఇక్కడ హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి వ్యక్తి వేరు. హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి మొట్టమొదటిగా పడిపోయాడు చూడండి. అప్పుడు అతను బనీలు చూస్తే వైట్ బనీలు ఉంది, కానీ ప్రవీణ్ పగడాల బనీలు వైట్ బనీలు కాదు, కలర్ బనీలు, రెడ్ బనీలు ఉంది. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కేసు ఒక మిస్టరీగా మిగిలిపోయింది. దీన్ని ప్రజెంట్ హైకోర్టుకి మరి హైకోర్టుకి పిటిషన్ వేశారు. మరి ప్రభు చిత్తం, అది ఎలా వస్తుందో తీర్మానం అనేది మనం దేవునికి విడిచిపెట్టాలి, మన వంతు మనం ప్రార్థన చేయాలి. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అని అంటే నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే ఒక మనిషికి మనం సహాయం చేయకపోయినా పర్వాలేదు, ఒక మనిషిని మనం ఓదార్చపోయినా పర్వాలేదు, కానీ మనము గద్దల వలె కాకిల వలె పుండి మీద కారం చల్లినట్లుగాను ఆ పుండిని పొడుచుకు తిన్నట్టుగాను మనం బాధ పెట్టకూడదండి. ఇది మానవ జాతికి సంబంధించినటువంటి కాదు, ఇది ఇది రాక్షస జాతికి సంబంధించినటువంటి, అలాంటి పనులు చేసే వాళ్ళందరూ కూడా రాక్షస జాతికి సంబంధించిన వారిని అర్థమైపోతూ ఉంటుంది. కనుక మన దేశం బాగోవాలంటే, మరి ముఖ్యంగా మన రాష్ట్రం బాగోవాలంటే ఈ ప్రక్రియలో అందరూ ఈ ప్రక్రియలో అందరూ అన్ని విశ్వాసం కల వాళ్ళందరూ కూడా మానవత్వాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మానవత్వం మనం, ఎందుకంటే ఎవరు ఏ ఒక్కరు కూడా దేవుణ్ణి మనం చూడలేదు, ఏ ఒక్కరు కూడా మనం దేవుణ్ణి మనం చూడలేదు. కనుక చూడలేనటువంటి దేవుడు ఉన్నాడని నమ్ముతున్నాం అంతవరకే. కనుక మన ఎదురుగా, మన కళ్ళ ఎదురుగా ఉన్నటువంటి మన సహోదరుడు మనకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. బ్రతుకున్నప్పుడు మాట కాసేపు పక్కన పెడితే చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి గురించి చెడుగా మాట్లాడటం అనేది మానవత లక్షణాలు కాదండి.
చనిపోయిన తర్వాత ఆ వ్యక్తి గురించి మనం చెడ్డగా మాట్లాడటం అనేది, వాళ్ళు ఇంకా వారి కుటుంబం ఇంకా శోక సముద్రంలో మునిగిపోయి ఉన్నప్పుడు వారికి కనీసం ఓదార్పు మాటలు మనం చెప్పకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి బాధాకరమైన మాటలు, బాధాకరమైనటువంటి మరి టెక్స్ట్లు మీరు పెట్టి మరి మిమ్మల్ని మీరు బ్యాడ్ చేసుకోవద్దు. సమాజానికి మీరు ఒక శత్రువులుగా ఉండొద్దు. మనందరం భారతీయులుగా కలిసి ఉందాం, మనందరం భారతీయులుగా కలిసి ఉందాం. ఎవరి విశ్వాసాన్ని వారు కొనసాగించుకుందాం, ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకుందాం, ఎవరి విశ్వాసాన్ని వారు ఫాలో అవుతూ మరి ఇతర ఇతర యొక్క ఇతరుల యొక్క విశ్వాసాన్ని మనం గౌరవిద్దాం. మనకు భారత రాజ్యాంగం చెప్పినటువంటి విధానంగా మన ప్రయాణాన్ని మనం కొనసాగించినట్లయితే మనందరికీ క్షేమకరమైనటువంటి పరిస్థితులు రానున్న దినాల్లో మనం చూడగలుగుతాం. ఆ విధంగా ఉండడానికి ఆ దైవం మనకి సహాయం చేయను గాక. God bless you all of you.